అభివృద్ధి చెందుతున్నటువంటి కులాల్లో బీసీ కులాలు కూడా ఉన్నాయి. మరి బీసీ కులంలో ఈ రాష్ట్రంలో 20 లక్షల మంది ఉన్న విశ్వబ్రాహ్మణులు ఆర్థిక, సామాజిక, రాజకీయంగా వెనకబడి ఉన్నాం. మరి ఈరోజు చూస్తుంటే ఏ రాజకీయ పార్టీకి కూడా గుర్తు పెట్టుకునే పరిస్థితిలో మేము ఉన్నాం. కానీ సృష్టికర్తలం ప్రతి ఒక్కరు చెప్తారు ఈ సృష్టికర్తలు అని. మరి సృష్టికర్త మరిచిన వ్యవస్థ అభివృద్ధి చెందిందంటే ఇక్కడ మరి ఒకసారి ఉన్న రాజకీయ నాయకులు, అధికారులు ఆలోచించాలి. మానవుడు పుట్టిన నుండి గిట్టే వరకు ప్రతి అంశంలో ఈ విశ్వకర్మ చేయి తగలాల్సిందే. సరే, ఏదేం చెప్పుకున్నా ఎవరో ఏదో చేస్తారో చూడకుండా మేము మా సంఘానికి ఏం చేసామనేది ఈ జాతిలో మేము పుట్టినందుకు ప్రామాణికంగా, ప్రాథమికంగా ప్రతి ఒక్క జాతి అభివృద్ధి చెందాలి అంటే ముఖ్యంగా విద్య అవసరం. మరి ఈ ప్రకాశం జిల్లాలో ఎవరు కూడా చదువుకోవడానికి, చదువు కొనడానికి కూడా డబ్బు లేక ఇబ్బంది పడకూడదు. వారికి అండగా ఉండటం ఈ ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తీసుకున్న ప్రధాన అంశంగా మేము గత 4 సంవత్సరాల నుంచి మాలో ఉన్న దాతల సహకారంతో మెరిట్ విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందిస్తూ ఉన్నాం. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా ఇంటర్మీడియట్లో 800 మార్కులు, 10వ తరగతిలో 500 మార్కులు సాధించిన ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని విద్యార్థి విద్యార్థులకి అభినందించి ప్రోత్సాహక బహుమతులు అందించాలని మేము పత్రికా ముఖంగా అప్లికేషన్స్ కాల్ఫర్ చేస్తే ఇప్పటికే 100 మంది దరఖాస్తులు పంపి ఉన్నారు. 30/4/2024 నాటి కట్ ఆఫ్ డేట్ తీసుకొని మే 5వ తేదీ దర్శిపట్నంలో ఈ కార్యక్రమం చేయడానికి స్థానిక దర్శి సంఘం వారి ఆహ్వానం మేరకు వారి అంగీకారంతో ఇక్కడే జిల్లాకి నడిబొడ్డున ఉంటుందని ఒక ఆలోచన. అదేవిధంగా దర్శి సంఘం కూడా యాక్టివ్గా ఉంది. మరి వారే స్వచ్ఛందంగా జిల్లా కమిటీ ఆహ్వానించారు. ఇక్కడ అన్ని ఏర్పాటు చేసుకుంటామని వాళ్ళు సభాముఖం తెలియపరిచినందున ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున దర్శి కమిటీ వారిని మేము అభినందిస్తూ ఉన్నాం. మరి దర్శి సంఘంలో ఉన్న నాయకులు ముఖ్యంగా ఈరోజు ఇక్కడ హాజరయ్యి దొడ్డేటిపల్లి రామేశ్వరాచారి, చోడా చంద్రశేఖరాచారి, గార్ల డి శ్రీనివాసాచారి, విశ్వరూపాచారి, వెంకటేశ్వర్లు, కణితం నాగభూషణం, కంచెల శ్రీనివాసు, ఇంకా స్థానిక పెద్దల పేర్లు గుర్తులు అందరూ ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి రావడం చాలా అభినందనీయం. మరి ఇదే డెవలప్మెంట్ అంటే మనం ఉన్న దాంట్లో మన సంఘీయులకు మనం చేదోడు వాదోడుకుంటూ అందరూ కూడా ఈ సమాజంలో విద్యావంతులైతే ఆ విద్యావంతులే ఈ సమాజాన్ని శాసిస్తుంది. ఆ సమాజం పట్ల అభివృద్ధి అనేది మా కోరిక, అభియోగం. అందువల్ల రేపు ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి అర్హత కలిగిన విద్యార్థులందరూ కూడా వినియోగించుకొని కార్యక్రమం జయప్రదం చేయాలని 50 మంది విశ్వబ్రాహ్మణ ప్రజానీకాన్ని హృదయపూర్వకంగా నమస్కరించి కోరుతూ ఉన్నాను.